ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తిరుమల తిరుపతిలో తీవ్ర విషాద సంఘటన అయితే చోటు చేసుకుంది. దానికి సంబంధించిన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలా వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తిరుమల తిరుపతి శ్రీవారిని దర్శించుకునేందుకు వెళ్లిన భక్తురాలు తీవ్రంగా గాయపడింది. తిరుమల కొండపై ఉన్న జపాలి తీర్థంలో ఆంజనేయ స్వామి దర్శనం కోసం వెళుతున్న ఓ యువతిపై ఒక్కసారిగా చెట్టు కొమ్మ విరిగిపడింది. దీంతో ఆమె అక్కడికక్కడే కుప్పకూలింది. తీవ్ర గాయాల పాలైన బాధితురాల్ని హుటాహుటిన ఆసుపత్రికి తీసుకెళ్లగా తల మరి వెన్నుముకకు తీవ్ర గాయాలయ్యాయని వైద్యులు తెలిపారు. వివరాల్లోకి వెళితే తిరుమల జపాలి తీర్థంలో చెట్టు కొమ్మ విరిగి భక్తుల మీద పడింది. ఈ ప్రమాదంలో భక్తురాలు తీవ్రంగా గాయపడింది. జపాలి తీర్థం గుడి ముందు వెళ్తున్న భక్తులపై చెట్టు కొమ్మ వర్షానికి తడిచింది, పడిపోయింది. అదే సమయంలో జపాలి ఆంజనేయ స్వామిని స్మరిస్తూ ముందుకు కదులుతున్న ఓ మహిళ వీపు భాగంపై చెట్టు కొమ్మ పడింది. దీంతో ఆమె అక్కడికక్కడే ఒక్కసారిగా నేలపై కుప్పకూలింది. చెట్టు కొమ్మ విరిగిపడడంతో తీవ్రంగా గాయపడింది. బాధితురాల్ని బెంగళూరుకి చెందిన యాభై ఐదేళ్ల ఉమాదేవిగా అయితే గుర్తించారు. వెన్నుముక విరిగిపోవడంతో ఆమె లేవలేకపోయింది. స్థానికంగా ఉన్న భక్తుల సాయంతో ఉమాదేవిని ఆసుపత్రికి తరలించారు. తిరుపతి బర్డ్ ఆసుపత్రికి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఉమాదేవి ఉమారాణి రెండు రోజుల క్రితం శ్రీవారి దర్శనం కోసం తిరుమలకు వచ్చింది. జపాలి నడక మార్గం ఆలయం వద్ద ఎండిపోయిన చెట్లు ఇలా కూలేందుకు సిద్ధంగా ఉన్న తగు జాగ్రత్తలు తీసుకోకపోవడంతో ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నట్లు భక్తులు వాపోతున్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో కూడా సోషల్ మీడియాలో అయితే చక్కర్లు కొడుతోంది.